This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు నారాయణమ్మ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్స్లో ఈ కాలేజీలో ఒక జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ మేడం ఈ కాలేజీకి రావడం, ఇక్కడ విద్యార్థులకి అద్భుతమైన స్ఫూర్తివంతమైన ప్రసంగాన్ని అందించడం, ఇక్కడ విద్యార్థుల్లో తానే ఒక స్ఫూర్తి అని చెప్పడం, ఆ ప్రోగ్రాన్ని దిగ్విజయంగా చేసి సాక్షాత్తు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడంతోని ఫోటో దిగడం ఒక అరుదైన సంఘటన. అంత గొప్ప అవకాశం ఎలా వచ్చింది? స్వయంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారితో ఫోటో దిగడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది Narayanamma institute of technology and science principal doctor K Ramesh Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సో భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు మా కాలేజీకి రావడము మాకు నిజంగా ముదాహం. మేము ఊహించుకోలేదు. మాకేదో ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఇలా రాష్ట్రపతి గారు మీ కాలేజీకి వస్తారట. అదేదో మేము కలలో కూడా ఊహించుకోలేని విషయం అది. బట్ ఒక ఫైన్ డే రాష్ట్రపతి ఆఫీస్ నుంచి లెటర్ రావడము, ఇలా విజిట్ చేస్తున్నారు మీ కాలేజీని, మీకు కావాల్సిన సహకారాన్ని మాకు అందించండి అని చెప్పేసి చెప్పడము, వెంటనే మా మేనేజ్మెంట్ కూడా చాలా సంతోషంగా అది యాక్సెప్ట్ చేయడము. ఎందుకంటే అప్పుడే మావి సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ కంప్లీట్ చేసేసుకున్నాము. బట్ ఆవిడ వస్తుంది అని చెప్పేసి తెలిసిన తర్వాత ఇంకా మాకు ఒక విధమైన మోటివేషన్ తెచ్చుకొని ఇంకా ఒక పదిహేను రోజులు మేము నిద్రాహారాలు కూడా ఒక విధంగా మానుకుని, అందరం మానుకుని అదే పనిగా వర్క్ చేయడము, ఆవిడ రావడము, ఆవిడ మమ్మల్ని అందరినీ మా విద్యార్థులతో ఒక రెండు గంటలు వారితో మాట్లాడడము, వారిని ఇన్స్పైర్ చేయడము అంతా కూడా మాకు ఒక ఇప్పటికి కూడా మర్చిపోలేని తీపి గుర్తులు అవన్నీ. సో ఒక సామాన్య కుటుంబానికి చెందినటువంటి ఒక అధ్యాపక వృత్తిలో ఉన్నటువంటి ఒక మనిషి రాష్ట్రపతితో ఫోటో దిగడం అనేది అది నిజంగా ఆ అవకాశం రావడం అనేది అత్యద్భుతం. సో దానికి కారణమైనటువంటి మా మేనేజ్మెంట్ మెంబర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆవిడ గొప్పదనం సింప్లిసిటీ. ట్రైబల్ ఏరియా నుంచి రాష్ట్రపతి అయ్యి ఆవిడ ఇక్కడికి వచ్చిన తర్వాత మా వాళ్ళతో మాట్లాడడం అనేది చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే మా విద్యార్థులు కూడా చాలా బాగా వారితో మాట్లాడడం జరిగింది, వారిని స్ఫూర్తిగా తీసుకోవడం జరిగింది. వారు ఏ విధంగా అభివృద్ధి చెందారు అనే దాని మీద మా విద్యార్థులు కూడా కొంత అనుభవానికి వచ్చి ఇంకా చాలామంది నేర్చుకోవడం కూడా, అభివృద్ధి కావడం కూడా చాలా వరకు జరిగింది. వారంతా కూడా పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి అనుకున్నారు మా విద్యార్థులు వారితో కలవడం అనేది. సో అది నిజంగా మాకందరికీ ఆశ్చర్యం.